హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మెసేజ్ కింద చెప్దామని చెప్పి వచ్చానండి. ఇవన్నీ నేను ఫ్యాన్సీ స్టోర్స్ రన్ చేశానండి. అది నా సొంత ఇష్టంతో కాదు. ఆయన మా వారు ఉన్న షాప్ రోడ్డు కట్టింగ్లో వెళ్ళిపోద్దని చెప్పేసి ముందు జాగ్రత్తగా స్పేర్ షాప్ తీసుకుందాం అన్నట్టుగా ఒక షాప్ తీసి మా ఇంటి దగ్గరలో పెట్టించారు. అయితే బిజినెస్ చెయ్యాలా వద్దా అన్న కాడికి వస్తేనండి చాలా ఇబ్బంది పడాలండి. బిజినెస్లో ఉన్న లాభ నష్టాలు ఏంటన్నది ఇప్పుడు మీకు నేను చెప్తాను, వినండి. ఇవన్నీ కూడా నా ఫ్యాన్సీ స్టోర్లో మిగిలిపోయిన సరుకండి, ఇంకా సగం అయింది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ పైనే ఇవి మిగిలిపోయినాయి అండి ఈ లేసులు. ఇంకా నేను బ్లౌజులు అవి కుట్టి చేసి కొన్ని కొన్ని అంచులు అయితే సేల్స్ చేశాను. మీకు చెప్పొచ్చేది ఏంటి అంటే బిజినెస్ చెయ్యాలి, చేయకూడదని నేను చెప్పను, చెయ్యొచ్చు. మ్యాక్సిమం రోజుకి రెండు వేలైనా అమ్మాలండి, కనీసం రెండు వేలైనా అమ్మాలి. అలాగే బిజినెస్ ఉంది కదా చాలా అమ్మొచ్చు చెయ్యొచ్చు అని అనుకుంటే దానికి తగ్గట్టు కుర్రోళ్ళని మెయింటైన్ చేయాలండి. అలాగే మనకి కలిసి రావాలి అంటే సొంత షాప్ అయి ఉంటే మనకి లాస్ వచ్చినా కనపడదండి. అదే మనం రెంట్ షాప్ తీసుకుని రెంట్లు కట్టుకుంటా కుర్రోళ్ళని మెయింటైన్ చేసుకుంటా సీజన్లో తప్ప అన్ సీజన్లో అమ్మలేకుండా ఉంటే కనుక షాప్ అయితే వేస్ట్ అండి నన్ను అడిగితే. మీరు సొంతంగా చెయ్యాలి అని ఏమన్నా ఉంటే ఇంటికాడ ఉండి ఏమన్నా చేయగలిగితే చేసుకోండి, ఇంకా నష్టం అన్నది ఉండదు. అలాగే నేను షాప్లో మిషన్ కుట్టుకుంటా, షాప్ రెంట్ కట్టుకుంటా, చేసుకుంటా చేసేదాన్ని. మా వారు షాప్ అయితే నీకెందుకు, నువ్వు షాప్ పెట్టుకో, తర్వాత అన్నీ నేను చూసుకుంటాను, రెంట్స్ కట్టుకుంటాను, అన్నీ నేను చేస్తానని చెప్పేసి నా చేత షాప్ పెట్టించారండి. కానీ నేను చాలా స్ట్రబుల్ అయిపోయి లేనిపోయిన అనారోగ్యం అయితే తె తెచ్చుకున్నాను. కాళ్ళు అయితే నీరు పట్టేసేయండి. ఇంకా నేను షాప్లో మిషన్ కుట్టుకోవడం అని అలా చేసేదాన్ని. షాప్ రెంట్ ఒక్క నెల కూడా ఆయన కట్టలేదండి, నేనే కట్టుకునేదాన్ని. ఆ మిషన్ కుట్టుకున్న డబ్బులు అవి చూసుకుని కట్టేదాన్ని. అలాగే ఇంకా చెప్పొచ్చేదంటే మార్నింగ్ పిల్లలకి బాక్సులు పెట్టుకుని నేను తిని చేసి మళ్ళీ షాపు కంటిన్యూగా తొమ్మిదింటికల్లా షాప్ తీసేయాలి, ఎనిమిది తొమ్మిదింటికల్లా తీసేయాలి. ఏ బేరం ఎప్పుడు వస్తుందో తెలియదు, బుక్స్ బేరం వస్తుందా, ఏ బేరం ఎప్పుడు వస్తుందన్నది తెలియదు. ఒకవేళ ఇంటి ఇల్లు దగ్గర అనుకోండి ఇంటికి వచ్చి కాకేస్తారు ఒకవేళ ఏదన్నా అవసరమైతే. ఇంక షాప్ తీసాక ఆ షట్టర్ అయి దింపాలంటే మన వల్ల అవ్వదు. లేడీస్ అయితే మట్టుకి చెప్పొచ్చేది ఏంటంటే స్పెషల్గా అంటూ షాప్ పెట్టొద్దండి. షాప్ పెట్టారు అంటే కనుక మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఇంకోటి ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆ షాప్ రెంట్ అయి కడతా అన్నారు, ఆయన కట్టలేదు. అలా మిషన్ కుట్టుకుంటా నేనే కట్టుకునేదాన్ని. చూసారు కదా ఎన్ని మిగిలిపోయాయి. అలాగే బ్యాంగిల్స్ అండి, విపరీ చాలా రకాల బ్యాంగిల్స్ మిగిలిపోయినాయి అండి. అంతా మనం ఫ్యాన్సీ అనేసరికి పది రకాలు చూపిస్తే ఒక రకం తీసుకుంటారనమాట ఎవరైనా సరే. అలాగా ఏదైనా సరే లాస్ట్కి వచ్చేసరికి నాకు చాలా ఇంకా నేను చేయలేక కాళ్ళు అవి వాసిపోయి స్ట్రైన్ అయిపోయి మార్నింగ్ ఎయిట్కి నైన్ కల్లా పిల్లల్ని పంపేసి నేను షాప్కి వచ్చేసేదాన్ని. నైట్ తొమ్మిది పదింటి దాకా అలా కూర్చుని ఉండాల్సిందేనండి. బేరం ఉన్నా లేకపోయినా సరే అలా కూర్చుని చేసి ఉండాల్సిందే. ఇంకా అత్తగారు సపోర్ట్ లేదండి. ఉన్నా కానీ ఆవిడ పని ఆవిడ చూసుకునేది, కానీ కనీసం వండి పెడతాం అంటే ఆ అమ్మాయి సంపాదించేసుకుంటుంది షాప్ పెట్టి, నాకు సంపాదన లేదు అన్న యావలో ఉండేది. కానీ అయ్యో భార్య భర్త కష్టపడుతున్నారు, మనం ఇచ్చింది లేదు, వాళ్ళకి సపోర్ట్గా ఉందాం, కొంచెం వండి పెడితే వాళ్ళు తింటారేమో చేద్దాము అన్న ఇదైతే ఆవిడకి లేదండి. వాళ్ళు కష్టపడతాం ఏంటి, వాళ్ళు మూటలు కట్టేసుకోవడం ఏంటి అన్న యావలోను ఆవిడ ఎంతసేపు అదే మైండ్ సెట్. ఇంకా ఎంతసేపు రావాలి రావాలి రావాలి, రూపాయలు రావాలి రావాలి రావాలి. తను ఇచ్చింది ఒక్క రూపాయి లేదండి. భార్య భర్త బిడ్డలు కనుక్కున్నాం కాబట్టి పెంచుకోవాలని చెప్పి ఇద్దరు నానా కష్టాలు పడి అలా బండి లాక్కొచ్చామండి. ఉన్న దాంట్లోంచి ఇంకా పట్టుకెళ్ళిపోయి వాళ్ళకి పెట్టేయాలి. ఎంతని మనం సాగుతాం చెప్పండి? ఒక కుటుంబం వెళ్ళడమే ఈ రోజుల్లో కష్టం అయిపోయినప్పుడు ఒక మనిషికి అలా ఎన్నాళ్ళని సాగుతామండి? వెళ్ళి ఇంటింటికి వెళ్ళండి, ఇడ్లీలు వేసి అమ్ముకునేదండి. ఇడ్లీలు ఇంటింటికి పట్టుకెళ్ళి అమ్మేది. ఏం వస్తుంది చెప్పండి ఇంటికింటికి పట్టుకెళ్ళి అమ్మితే? ఇంట్లో ఉన్న కొడుక్కి కోళ్ళకి ఒక ముద్ద అన్నం వండి పెట్టలేని ఆవిడ ఇంటింటికి వెళ్ళి ఇడ్లీలు అమ్ముకునేది. పైగా ఏం చెప్పేదండి, నా పిల్లలు అక్కడ వాళ్ళేమనుకుంటారు, ఇంత వయసున్నా ఈమెను కష్టపెడుతున్నారని అనుకుంటారు కదా. మనం చెప్పే మాట ఏమీ లెక్క చేసేది కాదండి. ఆవిడ ఇష్టం ఆవిడది అంటారు అందరూ, కోడళ్ళు చూడరు కోడళ్ళు చూడరు కొడుకులు చూడరు. ఎదరి వాళ్ళ బిహేవియర్ని బట్టి కొంతమంది బిహేవియర్స్ కూడా ఉంటాయండి. అలా ఇద్దరు పిల్లలండి, చిన్న పిల్లలు. సిక్స్త్లో ఎప్పుడో పెట్టినట్టున్న షాప్, పాప నైన్త్ వరకు నేను రన్ చేస్తూ ఉన్నాను. టెన్త్లో ఎప్పుడో తీసేసినట్టున్నా. ఒక టీవీ లేదండి, ఒక మంచి లేదు, ఒక చెడు లేదు. ఎంతసేపు బిజినెస్లోనే కూర్చుండిపోవాలి. చూసిన వాళ్ళకేమో వీళ్ళు ఏదో సంపాదించేసుకుంటున్నారు అన్న యావలో ఉంటారు. కానీ ఒకటి ఆలోచించి పెట్టండి, వ్యాపారం పెట్టినప్పుడు మట్టుకు ఆలోచించి ఒకటి పది సార్లు ఆలోచించి బిజినెస్ పెట్టండి. కుర్రోళ్ళు మెయింటెనెన్స్లు, కొట్టద్దులు, అలాగే లాభం నష్టం, మన హెల్త్ అన్నీ చూసుకోవాలండి. చాలా ఇబ్బంది అనమాట. ఎంతంటే నేను చాలా ఫేస్ చేస్తాను అనమాట అండి. నాకు ఏంటంటే ఏం చేయాలో తెలియదు. ఇంక దిగిపోయాము, ఈ మనిషి ఇంకా అలా అలా నెట్టుకొచ్చేసారు. కానీ నేను చెప్ నేను ఇంక బలవంతం మీద తీయించానమాట అండి. షాప్ ఖరీదుకి నేనే వెళ్ళేదాన్ని, సరుకు నేనే తెచ్చుకునేదాన్ని. కనీసం ఆ సరుకుతో వస్తున్నప్పుడు చూసినా సరే ఈయన కనీసం నేను ఇంటికాడ పెడతానులే అక్కడ ఉంచు అన్న మాట అనేవారు కాదండి. ఎందుకంటే ఆయన సెంటర్లో వేరే షాప్ ఉందన్నాను కదా, అక్కడి నుంచి చూసేవారు. చూసినప్పుడు అలా ఆటోలు మారి అలా రెండేసి సంచులు మూడేసి సంచులు తీసి తెచ్చుకుని చాలా స్ట్రగుల్ అయ్యి నేను పిల్లల్ని పెంచుకుని వచ్చానమాట అండి. ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది నాకు మట్టుకు తెలుసు. ఇన్ని అంచులు మిగిలిపోయినాయి కదండి, ఎంత లాస్ కవర్ చేయాలి. అలాగే గాజులు, అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంకా బుక్స్ ఇప్పటికి కూడా ఉన్నాయండి. అప్పుడే నేను షాప్ తీసి ఒక నైన్ ఇయర్స్ ఎన్నాళ్ళు అవుద్ది. ఇంకా అవి పాడేయలేము, ఎవరికి ఇవ్వలేము, యూస్ఫుల్ అవ్వు. ఆ టైప్లో ఇలాగా ఉండిపోయిందన్నమాట అండి. ఎవరన్నా అడిగామనుకోండి పోనీ ఇలా ఉన్నాయంటే ఊరికనైతే కావాలండి, జనాలకి ఊరికనే కావాలి, అంతేగాని పోన్లే అసలు రేటుకి ఇస్తే పోనీ తీసుకుంటామని అనరు. ఊరికనే కావాలి, లేకపోతే అరువు కావాలి. అరువు ఇచ్చిన తర్వాత సరుకు డబ్బులు వస్తాయన్న గ్యారెంటీ అయితే లేదండి. సరే ఉంటే ఉంటాయి బ్లౌజెస్ అని చెప్పేసి నేను ఈ అంచులు ఇలా ఉంచుకుని నా బ్లౌజులకి లేదా పిల్ల డ్రెస్సులు కానీ అలా యూస్ చేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అయిపోతాయండి, వేసుకుంటే అయిపోతాయి. కానీ నేనే సరిగ్గా వేయలేదు. వేస్తే ఫుల్గా వేసేస్తే కనుక ఏడెనిమిది మీటర్లు బ్లౌజ్కి వేయొచ్చండి. ఇది వచ్చేసి ముప్పై మీటర్ల తాన్లు అలా ఉంటాయన్నమాట అండి. నేను ఎందుకు బిజినెస్ గురించి చెప్పానంటే నేను పడ్డ కష్టాల్లో ఇది ఒక కష్టం అటండి. నేను చాలా కష్టాలు పడ్డాను. ఆ కష్టంలో ఒక నాలుగైదేళ్ళు ఈ బిజినెస్లో దిగి చాలా కష్టమైతే పడ్డాను. ఆదుకునే వాళ్ళు లేనప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది పడిందని నాకు మట్టుకే తెలుస్తుంది. మీరు కూడా ఇలాగ వ్యాపారాలు పెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెట్టుకుంటారు అని చెప్పేసి నేను పెడుతున్నానండి. అలాగే ఒక ఫంక్షన్ వచ్చిందనుకోండి, ఎక్కడికి వెళ్తాకుండదు, రావడానికి ఉండదు. ఒకవేళ మనం వెళ్ళినా ఆ రోజు రెంట్ తీయాలిగా, రెంట్ తీయాలి, కరెంట్ బిల్లులు తీయాలి, ఇవన్నీ తీయాలి. ఇవన్నీ తీయాలంటే మాటల ఎక్కడి నుంచి తీస్తామండి? షాపు తీసుకుని అమ్ముకుంటే ఆ రోజు కరెంట్ బిల్లు, ఇంట కొట్టద్దులు ఇటువంటివన్నీ మనకు వస్తాయి. ఆ కనీసం మనం ఒక టూ డేస్ పెట్టామనుకోండి, రోజుకు మూడు వందలు అనుకోండి, రెండు రోజులు వేస్తే ఆరు వందలు అయిపోద్ది కదా. మీరు ఎన్ని అమ్మితే, ఎన్ని ఐటమ్స్ అమ్మితే ఆరు వందలు తీయగలరు? అలా లెక్కేసుకుని చాలా మంది వ్యాపారాల్లో నష్టపోయారు. నష్టపోయారంటే ఎందుకు నష్టపోతారండి? ఇటువంటి లాసులు లెక్కేసుకోరు. లెక్కేసుకుంటేనే అవన్నీ మనకి కనపడతా ఉంటాయి మాట అండి. మార్నింగ్ లేచి ఇంటి పని అంతా చేసుకుని, వంట చేసుకుని, పిల్లల్ని చూసుకుని, ఇవి ఆడదానికి అనేసరికి ఈ పనులన్నీ కూడా కంటిన్యూ చెయ్యకపోతే ఆడదాన్ని అంటారు, ఎందుకు చేయట్లేదు అంటారు. కానీ అయ్యో వెనకాల ఉండి కూడా వాళ్ళు సపోర్ట్ ఇవ్వట్లేదు కదా. మన ఇంట్లోనే ఉండేది మా అత్తగారు, ఒక్కడే కొడుకు, ఇంట్లోనే ఉండేది, ఇంట్లోనే చేసేది. ఇంట్లో వండి పెట్టుకోవడానికి ఓపిక ఉండదండి ఆవిడకి. ఈదుల్లోకి వెళ్ళిపోవడానికి మట్టికి ఓపిక వచ్చేస్తుంది. అదేమని అడిగామనుకోండి, కోళ్ళు గడ్డిది అని అంటారు. ఆ కొడుకు చే కొడుక్కి ఒకటికి నాలుగేసి చెప్పడం, ఆ కాడి నుంచి ఇంట్లో గొడవలు, బయట గొడవలు, బయట అయ్యో వాళ్ళు ఎన్ని తిప్పలు పడుతుంటే ఆ పిల్లల్ని పెంచుకొస్తున్నారు అన్న ఆలోచన అయితే వాళ్ళకి రాదు. మట్టి ఎంతసేపు తిన్నామా, తిరిగామా, లేదా వాళ్ళతో ఊసేసామా, వీళ్ళతో ఊసేసామా అనే వాళ్ళ లైఫ్ వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ మనల్ని ఇరికించేస్తారు కదండి ఈ జీవితంలో, ఈ సంసార సాగరంలో ఒక దింపేసి వదిలేశారు. అటేమో నా కన్న తల్లిదండ్రి వదిలేశారు, ఇటేమో వీళ్ళు పట్టించుకున్న వాళ్ళు వీళ్ళు ఇదైపోయారు. ఇద్దరి మధ్యన, ఈ రెండు ఫ్యామిలీల మధ్యన ఒక ఆడపిల్ల జీవితం ఎంత నలిగిపోద్ది అని అంటాకి నేను ఒక ఉదాహరణ అండి. ఇంకా నేను ముందు ముందు చాలా మెసేజ్లు అయితే పెడతాను. నా మెసేజ్లు మీకు ఏమన్నా ఉపయోగపడతాయి అనుకుంటే గనక చూడండి. నేను అంటే నేను అనుభవించిన బాధ, అలాంటి బాధ పడకుండా ఉంటారు అని చెప్పేసి నేను ఆ బాధలోంచి ఏదో మెసేజ్ పెట్టాలని చెప్పి పెట్టానండి. అంచులు చూసేసరికి నాకు ఎందుకో ఆ వ్యాపారం గురించి అయితే చిన్న మెసేజ్ ఇవ్వాలనిపించి పెట్టాను. అలాగే మనం ఇలా అరకొరగా అమ్ముకునే వ్యాపారానికన్నానండి ఒకళ్ళ దగ్గర వర్క్కి వెళ్ళిపోవడం బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళ షాప్లోకి తొమ్మిదింటికి వెళ్ళినా పదింటికి వెళ్ళినా పర్వాలేదు, టయానికి ఏడింటికో ఎనిమిదింటికో వదిలేస్తారు. అలాగే మనం ఎక్కడికైనా ఊరది వెళ్ళినా వాళ్ళు లీవ్ ఇస్తారు. అలా వెళ్ళిపోతే ఎంతో కొంత వస్తుంది, శాలరీ రూపాయలు ఎంతో కొంత వస్తుంది, యూజ్ అవుతుంది. అదే మనం వ్యాపారంలో దిగి పెట్టుబడులు పెట్టి లాస్ అయిపోయి మనం తర్వాత ఎన్నో ఇబ్బందులు పడాలండి. దానికన్నా ఒకళ్ళ కింద నాకు తెలిసినంత వరకు వర్క్ చేసుకోవడం బెటర్. లేదు ఇంట్లో ఇద్దరు ముగ్గురుండి సొంత షాప్ ఉంటే కనుక పెట్టుకోండి, వద్దని అన్ను, చాలా బాగుంటుంది వ్యాపారం కాదని అట్లా. సొంత షాపు, సొంత మనుషులు మెయింటెనెన్స్ చేయాలి. అప్పుడు మీకు బిజినెస్ మించింది ఇంకొకటి లేదండి.